మటన్ తిన్నారు, ఇది పర్వదినాల్లో, దానికి ఏం ఆధారాలు లేవు. కానీ ఇది ఎందుకు చెప్తున్నారు అంటే నువ్వు నువ్వు చికెను మటను చేపలు తింటే నువ్వు ముస్లింలతో సమానం, నువ్వు ముస్లింవే అని చెప్పడం. భారతదేశంలో హిందువులు మొఘలాయిలు రాకముందు తినలేదా? Point number one. Number two, protein ఇన్పుట్లో చాలా కీలకమైన విషయం చేపలు. మనకి కోస్తా మొత్తం, అది ఈ చివర కన్యాకుమారి దగ్గర మొదలు పెడితే బంగాళాఖాత తీరం అంతా, లేదు అటుపక్కన మొదలు పెడితే అరేబిక్ తీరం అంతా తినని వాళ్ళు నేను ఎక్కడా చూడలేదండి. చేపలు తినని వాళ్ళని చాలా, అది ప్రోటీను, అది అవసరము, అది అవైలబుల్ ఫుడ్. అది కూడా తినపోతే జనాలు ఏమైపోతారండి? ఒకటి. రెండోది, భారతదేశంలో ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఎనభై ఐదు శాతం ఏదో ఒక రకమైన మాంసాహారం తింటారు. అది చికెనా, మటనా, కోడిగుడ్డా, లేకపోతే చేపలా, ఏదో ఒకటి తింటారు.
ఎనభై శాతానికి వ్యతిరేకంగా క్యాంపెయిన్ చేస్తారా వీళ్ళు?
ఎనభై ఐదు ఎనభై ఐదు శాతం మంది ప్రజలుకి నువ్వేం చెప్తున్నావు? నువ్వు ముస్లిము మొఘలాయివి అని చెప్తున్నావు. నువ్వేం చెప్తున్నావు? ఈ పదిహేను మంది పర్సెంట్ శాకాహారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు గొప్పవాళ్ళు, వీళ్లే ప్యూర్ హిందువులు, స్వచ్ఛమైన పవిత్రమైన హిందువులు, నువ్వు కాదని చెప్తున్నావు.
పదిహేను మంది భావోద్వేగాన్ని ఎనభై శాతం మంది మీద రుద్దుతారు.
ఎనభై ఐదు శాతం మంది మీద రుద్దుతున్నావు. నువ్వు మెజారిటీ ప్రజల భావోద్వేగాలు మాట్లాడుతావు. విచిత్రమైన కాంట్రాస్ట్ ఇది. ఏమండి, పదిహేను శాతం మంది తినే శాకాహారులు ప్యూర్ శాకాహారులు, వాళ్ళు కూడా పాలు తాగుతారు, నెయ్యి తింటారు. పాలు నెయ్యి తిన్నాక నువ్వు శాకాహారివి కాదు, అవుట్ ఆఫ్. చెప్పాను ఆ కాన్సెప్ట్ మీకు, అది కూడా అర్థం చేసుకోండి. నువ్వు ఒకసారి ఇప్పుడు నెయ్యి ఉందండి, నెయ్యి ఏంటి? It's a animal protein,
Milk నుండి వస్తుంది,
మిల్క్ నుంచి వస్తుంది, అది యానిమల్ ప్రొడక్ట్. అంటే ఇంకో రకంగా చెప్పాలంటే నీ మాంసం తినేది నువ్వు క్వాంటిటీ, ఇది క్వాలిటీ. నీ మాంసం మాంసానికి ఇంకో రూపం, అది అది రూపం మారొచ్చు కానీ అది మాంసమే.
పాలు,
దాన్ని మాంసకృత్తులనే అంటారు తెలుగులో కూడా,
తెలుగులో సైన్స్ భాషలో మాంసకృత్తులే.
మాంసకృత్తులనే అంటారు దాన్ని. ఏమండి, మరి నువ్వు మాంసకృత్తులు తిన్నాక శాకాహారి ఎట్లవుతావు? నేను కూడా చెప్పుకునేదాన్ని నేను శాకాహారినే అని చెప్పి, కానీ నేను మొత్తం బతికింది నెయ్యి మీద పాల మీదే. మరి నేను శాకాహారిని ఎట్లయితానండి? అవడం అవకాశం లేదు. నీకు నీకు నాలెడ్జ్ తక్కువ ఉంటే నువ్వు బుకాయించదలుచుకుంటే అది వేరే సంగతి, అయ్యే అవకాశమే లేదు. కానీ పోని అనుకుందాం, వీళ్ళు పాలు నెయ్యి తినే శుద్ధ శాకాహారులు అనుకుందాం. ఈ పదిహేను శాతం మంది భావాల్ని ఎనభై ఐదు శాతం మెజారిటీ హిందువుల మీద నువ్వు రుద్దుతున్నావు.
ఎట్లయితుందండి? అంటే నువ్వు ఎంత మైనారిటీ పరిపాలన, ఎంత అగ్రవర్ణ పరిపాలన, అందులో కూడా బ్రాహ్మణ్యానికి సంబంధించిన, శుద్ధ బ్రాహ్మణ్యానికి సంబంధించిన ఈ భావాల్ని జనం మీద రుద్దదలుచుకున్నావా నువ్వు?
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతే కదా. దీని దీని రియాక్షన్ ఎట్టుందో కూడా చూడాలి, అది కదా ఇంపార్టెంట్ విషయం.
హ్మ్. రియాక్షన్ ఎట్లుంటుందండి వాస్తవంగా భారతదేశంలో మాల్ న్యూట్రిషన్స్ కానీ పౌష్టికాహార లోపం
లేదు, జనము జనానికి ఇంకా ఆ మాత్రం కామన్ సెన్స్ ఉంది. వాళ్ళు క్లియర్గా చెప్తున్నారు.
హ్మ్, దాని హ్మ్.
ఎవరు పర్వదినాల్లో తింటారా లేదా అంటే, ఇప్పుడు పర్వదినాల్లో కూడా మీకు నేను ఒక కాంట్రాస్ట్ చెప్తాను. ఇప్పుడు మనకి యాండే ఇప్పుడు మన తె తెలంగాణ ఉంది.
అసలు మాంసం కోసుకునే పర్వదినాలు కూడా ఉన్నాయి కదండి. హ్మ్.
తెలంగాణలో ఏ పండగ కావచ్చండి, అదే ఏ పండగ కావచ్చండి, వేయాల్సిందే, టంగున మోగాల్సిందే.
దసరాకు మాంసమే తింటాం. అన్ని బ- ఆ. హ్మ్. హ్మ్. దసరా అంటే
ఇప్పుడు కోస్తా ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కొంచెం వైష్ణవులు, వాళ్ళ ప్రభావం ఎక్కువ ఉంది కాబట్టి వాళ్ళు పండగల్లో తినరు, పండగ మరుసటి రోజు తింటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పండగ రోజున, భోగి రోజున పండగ రోజున తినరు, మరుసటి రోజు తింటారు.
హ్మ్.
తెలంగాణలో పెళ్ళి అన్నా దినము అన్నా మనకి ఏట దిగాల్సిందే, ఏట దిగాల్సిందే, అవునా కదా?
మాంసమే, అవును. హ్మ్. అవు-
అరే దాయాదులు పాలోళ్ళందరూ పైసలు వేసుకుని మరీ కొంటారు కదా.
అవును. హ్మ్.
నీకు మరి ఆంధ్ర వచ్చేసరికి మరి పెళ్ళిళ్ళల్లో పెళ్లి రోజున పెట్టరు, నెక్స్ట్ డేనో ముందు రోజో పెట్టుకోగానే పెళ్లి రోజున పెట్టరు, దినం రోజున పెట్టరు.
నెక్స్ట్ డే ఉంటుంది. హ్మ్. హ్మ్. హ్మ్.
మరి నీకు నీకు ఇక్కడిక్కడే ఇంత తేడా ఉంటే, కానీ నీకంటే ఎక్కువ వాళ్ళు తింటారు.
హ్మ్. హ్మ్.
చికెను చేపలు లేకుండా వాళ్ళు బతకలేరు, ఇద్దరు తింటారు ఈక్వల్గా. నువ్వు ఏ రోజున తింటావు అనేది ఎట్లా నిర్ణయిస్తావు అండి? అంటే ఆంధ్ర వాళ్ళు పవిత్రులు అయిపోతారు, తెలంగాణ వాళ్ళు అపవిత్రులు అవుతారా పండగ రోజు తిన్నారు కాబట్టి?
హ్మ్.
చెప్పు, నీ ఆర్గ్యుమెంట్ ఇదే కదా.
హ్మ్.
అంటే ఈ దేశం గురించి తెలియని అజ్ఞానులు మాత్రమే అది మాట్లాడగలుగుతారు. ఏ మాత్రం ఈ దేశ ప్రజల ఆహార అలవాటు మీద జ్ఞానం ఉన్నోడు ఎవడు ఇట్లాంటి కామెంట్ చేయలేడు.
హ్మ్.
చెప్పండి మీరు నాకు చెప్పండి. ఈ రెండు రాష్ట్రాలు చెప్తున్నా, దూరం ఎందుకు ఉదాహరణ? ప్రజలు అంటున్నారు ఎవడికి ఇష్టం వచ్చినప్పుడు వాడు తింటాడండి, అదో పెద్ద ఇష్యూనా అంటున్నారు. కానీ ఇష్యూ చేద్దామని ట్రై చేస్తున్నాను. నేను ఇందా చెప్పాను కదా, భావోద్వేగాలలో కీలకమైంది ఏంటి అంటే నీకు లేని భావోద్వేగాలను సృష్టించడం కూడా. సో ఈ భావోద్వేగాల సమీకరణ రాజకీయ సమీకరణగా మారినప్పుడు
హ్మ్.
పంతొమ్మిదిలో దీని ఉదాహరణ చూసాం చూసాం.
టూ థౌజండ్ నైన్టీన్లో. హ్మ్.
నీకు తినటానికి లేదురా ఓటెందుకు వేస్తున్నావు అంటే మన దేశ ప్రతిష్ట ఇది మాట్లాడుతున్నారు.
హ్మ్.
ఈ దేశ ప్రతిష్టలో ఈ ఎలక్షన్ క్యాంపెయిన్ మొత్తంలో మీరు చూస్తారు, అరే పూరే దునియా మే హమారా ఢంకా బజరా హై, ఇది ప్రధానమంత్రి చెప్తాడు.
హ్మ్. హ్మ్. అవును, ఆయన స్పీచ్లలో.
మన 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 నగారా మోగుతోందంట.
హ్మ్.
ఏమి డంకా మోగిస్తున్నావు పోయి, మన డప్పు ఏం కొడుతున్నావు? నువ్వు మొబలైజ్ చేసిన జనాన్ని దగ్గర ఉపన్యాసం చెప్పొచ్చి ఏం మోగిస్తున్నావు? నీకు ఇవాళ మొత్తం మీడియా, గ్లోబల్ మీడియా నీ మీద ఏం రాస్తోంది? నీ ప్రెస్ ఫ్రీడమ్ మీద ఏం రాస్తోంది? నీ నీ ప్రతిపక్ష నేతల్ని అరెస్ట్ చేయటం మీద ఏం రాస్తోంది ఇవాళ గ్లోబల్ మీడియా? భారతదేశంలో ప్రజాస్వామ్యం అడుగంటిపోయే దశలో ఉందని రాస్తున్నారు. కానీ డంకా బజరాయ్ అని నువ్వు చెప్తున్నావు.
హ్మ్.
వాడెవరితోనో కాలు మొక్కించుకొని ఇల్యూజన్స్ క్రియేట్ చేయటం, భ్రమల్ని క్రియేట్ చేయటం.
హ్మ్.
అంటే మన ఇంద్రజాలికుడు కనికట్టు చేస్తాడు కదా, మన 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 ఊర్లల్లో ఇంద్రజాలం చేసేవాళ్ళు మనకి చాలామంది ఉన్నారు. అట్లా చేసేవాళ్ళు, సాముగరిడీలు చేసేవాళ్ళు, గారడీ చేసేవాళ్ళు, కనికట్టు చేసేవాళ్ళు, వాళ్ళందరూ చేసే పని రాజకీయాల్లో పెద్ద ఎత్తున చేస్తున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఈ నేపథ్యంలో భావోద్వేగాలు అనేవి ఒక పొలిటికల్ ఇష్యూగా మారిపోయినప్పుడు, వాస్తవమైన అంశాలు మరుగుపడినప్పుడు మొత్తం దేశం ఒక ప్రమాదకర స్థితికి, ఒక మానియా స్థితికి నెట్టబడుతుంది.